రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2 రోజుల పాటు Hyderabad నగరంలో పర్యటించబోతున్నారు. ఇక ఆవిడ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కోటి దీపోత్సవ కార్యక్రమానికి కూడా ఆవిడ హాజరయ్యేందుకు సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు సాయంత్రం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి ఆవిడ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇక అంతకుముందు లోక్ మంథన్ కార్యక్రమం శిల్పారామంలో జరిగే ఒక బృహత్కర కార్యక్రమానికి కూడా ఇటు కిషన్ రెడ్డితో కలిసి ఆవిడ పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు రాత్రి ఆవిడ కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత ఆవిడ ఇదే రాజ్భవన్లో బస చేస్తారు. రాజ్భవన్లో బస చేసిన తర్వాత రేపు మధ్యాహ్నం 12:05 బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో ఆవిడ ఢిల్లీ వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. దీంతో 2 రోజుల పాటు, అంటే ఈరోజు రేపు 2 రోజుల పాటు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము Hyderabad నగరంలో పలు రాజకీయ కార్యక్రమాలు, పలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మనం చూసాం, గత కొన్ని సంవత్సరాలుగా కోటి దీపోత్సవ కార్యక్రమం ఎంత ఆధ్యాత్మిక శోభతో వర్ధిల్లుతుందో కూడా మనం చూసాం. అనేక మంది రాజకీయ ప్రముఖులు అక్కడికి వచ్చి ప్రత్యక్షంగా అక్కడ ఎంత ఆధ్యాత్మికత ఉంటుందో చూసిన సందర్భం. కోటి దీపోత్సవాలంటే ఆ వెలుగులో అక్కడ ఆ ఆధ్యాత్మికత శోభని కూడా చూసి తరించాల్సిన అవసరం ఉంది. అంత గొప్పగానే అక్కడ నిర్వహిస్తున్న నిర్వాహకులు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూసాం. ఇక ఈ నేపథ్యంలోనే అనేక కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొంటుండడం కూడా మనం చూసాం. ఇక ఈ నేపథ్యంలోనే ఇక దేశ రాష్ట్రపతి ఇటు ముర్ము కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పాల్గొన్న తర్వాత ఆవిడ నేరుగా రాజ్భవన్ వస్తారు. రాజ్భవన్లో వచ్చిన తర్వాత ఆవిడ అధికారిక కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. ఆ తర్వాత రేపు మళ్ళీ ఢిల్లీ వెళ్లేందుకు కూడా ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇవి ఈ 2 రోజుల పాటు ఇక రాష్ట్రపతి ముర్ము Hyderabad నగరంలో బిజీ బిజీగా గడిపేందుకు కూడా ఆవిడ కార్యక్రమాలు రూపొందాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఆవిడకి ఇటు రాష్ట్ర ప్రభుత్వం అందుకు తగ్గట్టుగానే భద్రతా ఏర్పాట్లను కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆవిడ మళ్ళీ రేపు తిరిగి ఢిల్లీ ప్రయాణం అయ్యేంత వరకు కూడా భద్రతా సిబ్బంది అప్రమత్తంగా ఉండి తన కార్యక్రమాలని విజయవంతం చేసేందుకే కృషి చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.